ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఇంతకుముందు వీడియోలో మనిషి తన చుట్టూ ఉన్న అందరినీ విభజించి అనేక స్వార్థ వృత్తాలలో ఉంచుకొని బ్రతుకుతాడు, ఇవే తుఫాన్లను సృష్టించేవి అని తెలుసుకున్నాం కదా. మొదటి స్వార్థ వృత్తంలో తాను ఉంటూ తన చుట్టూ ఉండే రెండవ వృత్తంలో కుటుంబాన్ని ఉంచుకున్నవాడు తాను తన కుటుంబం మాత్రమే సర్వస్వం అనుకుంటాడు. కుటుంబం కోసమే అవినీతిని ఆశ్రయిస్తున్న వారు కొందరు ఉంటారు. అలాంటి వారిని సమాజం గౌరవించదు. స్వార్థంతో పదవుల కోసం, సంపద కోసం ప్రజలతో ప్రజలలో ప్రాంతీయ విభేదాలు సృష్టించి రాష్ట్ర విభజన చేసి అవినీతి బంధుప్రీతితో రాష్ట్రాన్ని ఏలి సమాజ తిరస్కరణకు గురైన వాళ్ళు ఉన్నారు కదా. అలాంటి రాజకీయ నాయకులు కొందరు జైల్లో కూడా ఉన్నారు కదా. కుటుంబమే లేకుంటే అవినీతి అవసరమే ఉండదు అనే మాట అందరికీ నచ్చకపోయినా అది వాస్తవం. కానీ కుటుంబం ఉన్నా స్వార్థం తగ్గించుకొని కుటుంబ పరిధి దాటి తన చుట్టూ ఉన్న సమాజం గురించి కూడా పనిచేసేవాడిని ఆ సమాజం గౌరవిస్తుంది. కుటుంబాన్ని కూడా వదిలి సమాజం కోసం పాటుపడుతున్న వాడిని దేవుడిలా చూస్తుంది సమాజం. అలాంటి కొందరు రాజకీయ నాయకులు ప్రస్తుత సమాజంలో కూడా ఉన్నారు. మతం అనే వృత్తం గీసుకొని ఉన్న వాళ్ళ చేత భారతదేశం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో రెండు దేశాలుగా విడిపోయింది. అయినా శాంతి ఎక్కడ ఉంది? కుటుంబం, బంధువులు, స్నేహితులు, కులం, మతం అన్నిటినీ దాటిన మనస్తత్వం ఉన్న వారిలో దేశభక్తి ఉంటుంది. అది ఎందరిలో ఉంది? మనుషులు తమను తామే విభజించుకొని అంతఃకలహాలతో ఉంటారు. దేశాల మధ్య యుద్ధం, మతాల మధ్య యుద్ధం, కులాల మధ్య యుద్ధం, సిద్ధాంతాల మధ్య యుద్ధం జరుగుతూనే ఉంటుంది. వీటన్నిటికీ విస్తరణవాదం కారణం. నా సుఖాలు విస్తరించుకోవాలని, లేదా ఆస్తులు విస్తరించుకోవాలని, లేదా కులాన్ని విస్తరించుకోవాలని, మతాన్ని విస్తరించుకోవాలని, దేశాన్ని విస్తరించుకోవాలని, సిద్ధాంతాన్ని విస్తరించుకోవాలని చేసే ప్రయత్నాలు ఘర్షణను, అశాంతిని ఇస్తున్నాయి. కమ్యూనిజం, సోషలిజం, ఫ్యూడలిజం, క్యాపిటలిజం ఏది కూడా ప్రపంచ ప్రజలందరినీ ఒకే వ్యవస్థలోకి తీసుకుని రాలేకపోయింది, శాంతిని సాధించలేకపోయింది. నా ఆలోచనలు, పనులు, సిద్ధాంతాలు సమస్త సమాజ హితం కోసం అయితే, అంటే గొప్పవైతే, లేదా నా మతం, నా సిద్ధాంతం, నా రాష్ట్రం, నా దేశం గొప్పదైతే నేను ఎటువంటి ప్రయత్నం చేయకుండానే అందరూ వాటి వైపు ఆకర్షితులవుతారు.
నేను ప్రచారం చేయవలసిన పని లేదు, ఎవరిని బలవంత పెట్టవలసిన అవసరం లేదు, హింసను వాడనవసరం లేదు. కానీ మత విస్తరణం కోసం ప్రచారం, బలవంతం, హింస చేయవలసి వస్తే అందులో ఏదో లోపం ఉన్నట్లే. మత విస్తరణవాదంలో జరుగుతున్న హింసను ఎన్నో వందల సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. విస్తరణవాదం విడిచిపెట్టి ఎవరికి వారు వ్యక్తిత్వ ఉన్నతి సాధిస్తే చుట్టూ ఉన్న సమాజం వారిని అనుసరిస్తుంది లేదా అనుకరిస్తుంది. కుల, ప్రాంత, మత సామరస్యం, దేశ ఉన్నతి కావాలంటే మొదట ఉన్నత వ్యక్తిత్వం సాధించాలి. వ్యక్తిత్వ ఉన్నతి కావాలంటే అది ధ్యానంతో మాత్రమే సాధ్యం.